మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ద్వారకాపూర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ సురేష్ కుమార్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ పరిధిలో అక్రమ ఇంటి నిర్మాణాలు ఎలాంటి అనుమతులు లేకుండా జరిపితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. తనపై మీడియాలో వచ్చిన ఆరోపణలను ఖండించారు.
ద్వారకాపూర్ గ్రామ పంచాయతీ సెక్రటరీని,
ఇటు చూడు.
తాండూరు మండలం, మంచిర్యాల జిల్లా. నిన్న మదనాపూర్ శివారులో రెండు బిల్డింగ్ పర్మిషన్లు గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా వాళ్ళు నిర్మిస్తున్నారు. అలాంటి వాళ్ళు వారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ తీసుకున్నాక ఈ మీ యొక్క ఇంటి పనులను చేసుకోవాలని చెప్పి హెచ్చరించాం. హెచ్చరిస్తే వాళ్ళు మా పైన మా మాట వినబడకుండా వినకుండా అయినప్పటికీ వాళ్ళు కన్స్ట్రక్షన్స్ కట్టుతున్నారు. కట్టిన అలా కట్టడంతో మేము నిన్న పోయి మళ్ళీ గట్టిగా వాళ్ళను హెచ్చరించాం. మీరు ఇలాంటి పనులు చేయాలి, మీ ఇక్కడ ఉన్న సామాన్ ఏది ఉన్నా మేము తీసి గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము, పట్టుకెళ్తాము, ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలని చెప్పాను. వాళ్ళు అయినప్పటికీ స్లాబ్ బుకింగ్ చేసారు మీ సేవల, కానీ ఆ సరైన జత సరైన పత్రాలు అందులో ఏం లేవు. సర్వేయరు సంతకంతో ఉన్న స్కేల్ పేపర్ అప్లోడ్ చేయాలి. ఆ స్కేల్ పేపర్ అప్లోడ్ చేశాడు కానీ సర్వేయర్ సంతకం లేదు దాని మీద. మళ్ళీ నాలా డాక్యుమెంట్ లేదు. వాళ్ళ ఆ భూమి వాళ్ళ డాడీ పేరు మీద ఉన్నది, వాళ్ళిద్దరు కొడుకులు పట్టాలు చేసుకోలేదు. ప్లస్ దానికి ఎంఆర్ఓ కార్యాలయం నుండి తహసీల్దార్ గారి నాలా పత్రం లేదు. అయినప్పటికీ అలాంటి పత్రాలు మేము ఆ స్లాబ్ బుకింగ్ని మేము డిసాక్సెప్ట్ అంటే యాక్సెప్ట్ చేయలేదు, అంగీకరించలేదు. కాబట్టి ఆ బుకింగ్ చెల్లదు, మీరు ఖచ్చితంగా నాలా పత్రము ప్లస్ ఈ సర్వేయర్ స్కేల్ పేపర్ను దానిలో అప్లోడ్ చేయాలని చెప్పాము. అయినప్పటికీ వాళ్ళు చేయలేదు. మేము గట్టిగా హెచ్చరించాము, మీరు పనులు ఆపండి అని చెప్తే మా మీదనే బూటకపు ఆరోపణలు చేస్తున్నారు. ఇంత పైసలు అడుగుతున్నారు, ఈ పైసలు అడుగుతున్నారు అని చెప్పి మా మీద వేస్ట్ అనవసరంగా బూటకపు ఆరోపణలు చేసి మేము సూసైడ్ చేసుకుంటా అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇది కరెక్టేనా? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి నన్ను నేను వెళ్ళే గట్టిగా హెచ్చరించాను, ఈ పనులు ఆపండి అని. అయినప్పటికీ రెండు సార్లు పోయాను, రెండు సార్లు నోటీసులు కూడా ఇచ్చాను. అయినప్పటికీ వాళ్ళు మా మాట వినట్లేదు. ఖచ్చితంగా మీ బిల్డింగ్ పర్మిషన్ అనేది గ్రామ పంచాయతీలు మా దగ్గరికి వచ్చి పెట్టుకునేది కాదు, మీ సేవలో అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా అన్ని పత్రాలు మీ సేవలో ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆయన వాళ్ళ యొక్క డాక్యుమెంట్లలో ఏది సరిగా లేదు, నాలాపత్రం లేదు, సర్వేయర్ స్కేల్ పేపర్ లేదు. ఖచ్చితంగా ఆ రెండు మస్ట్గా ఉండాలి. కానీ ఆ రెండు లేకుండా స్లాబ్ బుకింగ్ చేసుకుంటే మేము యాక్సెప్ట్ చేయలేం కదా. ఖచ్చితంగా అవి ఉంటేనే యాక్సెప్ట్ చేస్తాం. మా ఎంపీఓ సార్ గారికి చెప్పాను. చెప్తే మా ఎంపీఓ సార్ గారు కూడా కరెక్టే అన్నాడు. నాలాపత్రము ప్లస్ సర్వేయర్ స్కేల్ పేపరు ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే యాక్సెప్ట్ చేయాలి అని అన్నారు. కాకుంటే వాళ్ళని గట్టిగా హెచ్చరించాం రెండుసార్లు. సార్ కూడా అక్కడికి పాయింట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని హెచ్చరించాడు, మీరు ఇలాంటి కన్స్ట్రక్షన్ అనుమతి లేకుండా మీరు ఇలాంటి కట్టద్దు అని చెప్పి చీల రాజేశంని రెండుసార్లు చెప్పింది. కానీ ఎంపీఓ సార్ మాట కూడా వారి వారు వినకుండా కన్స్ట్రక్షన్స్ మొదలు పెడుతున్నారు.
కానీ మేమే మేము ఏం చేయమంటాం? మా మీదనే మా మేము సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తున్నారు. ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీని, ఎంపీఓని బెదిరిస్తున్నారు. సూసైడ్ చేసుకుంటా అంటే ఇక మా పరిస్థితి ఏంటిది? మేము ఎవరిని అడగాల? పర్మిషన్ లేకుండా కడితే ఎవరు బాధ్యులు చెప్పండి.
Okay okay.